Breaking news చూస్తున్నాం. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలకు కసరత్తు కొనసాగుతోంది. నామినేషన్ల ఉపసంహరణ గడువు ముగిసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 116 మున్సిపాలిటీలు, 7 మున్సిపల్ కార్పొరేషన్లకు పోలింగ్ జరగనుంది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 19,608 నామినేషన్లు దాఖలయ్యాయి. ఇక అధికారులు అభ్యర్థుల తుది జాబితాను అధికారికంగా విడుదల చేయనున్నారు. ఇక మొత్తం సుమారు 52.43 లక్షల మంది ఓటర్లు ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఫిబ్రవరి 11న పోలింగ్ జరగనుంది. ఫిబ్రవరి 13న ఓట్ల లెక్కింపు నిర్వహించి అదే రోజు ఫలితాలను ప్రకటించనున్నారు. ఇక ఎన్నికల సంఘం ఇప్పటికే పోలింగ్కు ఏర్పాట్లు చేస్తోంది. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలకు కసరత్తు కొనసాగుతోంది. నామినేషన్ల ఉపసంహరణకు గడువు ముగిసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 116 మున్సిపాలిటీలు, 7 మున్సిపల్ కార్పొరేషన్లకు పోలింగ్ జరగనుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి అందిస్తారు. వెంకటరెడ్డి, చెప్పండి.
Good evening. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరగనున్నటువంటి 116 మున్సిపాలిటీలతో పాటు 7 నగర మున్సిపాలిటీ కార్పొరేషన్లకు సంబంధించి ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు స్క్రూటినీ ప్రక్రియ ముగిసిన అనంతరం కూడా ఆయా పార్టీలకు సంబంధించినటువంటి పోటీ చేసిన అభ్యర్థులకు ప్రధాన రాజకీయ పార్టీలు బీఫామ్ను అందజేయడమే కాకుండా ఇక మున్సిపాలిటీలు అదేవిధంగా కార్పొరేషన్ పరిధులలో కూడా ఇక స్క్రూటినీ ప్రక్రియ అనంతరం కూడా మిగిలినటువంటి అభ్యర్థులంతా తమ ప్రచారంలో అయితే దూసుకుపోతున్నారని చెప్పొచ్చు. మున్సిపల్ ఎన్నికల కసరత్తుకు ఇక ఎన్నికల కమిషన్ తో పాటు ఉన్నతాధికారులంతా కూడా ఇక ఫిబ్రవరి 11న జరగబోయేటువంటి పోలింగ్ కు సంబంధించిన ప్రక్రియను అయితే వేగవంతం చేశారు. మొత్తం మున్సిపాలిటీల్లో 52 లక్షల మందికి పైగా తమ ఓటు హక్కును పట్టణ ఓటర్లంతా కూడా మున్సిపాలిటీల పరిధిలో వినియోగించుకున్న నేపథ్యంలోనే ఓటర్ శాతం పెంచేందుకు ఇప్పటికే పూర్తి స్థాయిలో అయితే ఎన్నికలకు సంబంధించిన అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారు. 116 మున్సిపాలిటీలతో పాటు 7 కార్పొరేషన్ల పరిధిలో ఇక చిత్ర విచిత్రాలన్నీ కూడా ఇక నామినేషన్ ఉపసంహరణకు సంబంధించి 3 గంటల లోపు అయితే జరిగిందని చెప్పొచ్చు. ఎక్కడ చూసినా కూడా ప్రధాన రాజకీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు, అదేవిధంగా బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్ అభ్యర్థులు, అదేవిధంగా కార్పొరేషన్ కి సంబంధించిన కార్పొరేటర్ అభ్యర్థులంతా కూడా కొన్ని చోట్ల డబ్బు తాయిలాలకు తలొగ్గి కొంతమంది ఇక తమ విత్డ్రా చేసే విధంగా అయితే చర్యలు చేపట్టారంటూ ప్రధాన ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ అయితే కాంగ్రెస్ పార్టీపై ఆరోపిస్తోంది. మరికొన్ని చోట్ల ఇప్పటికే 3 గంటల లోపు కొంతమంది ఏకగ్రీవం చేసేందుకు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు, అదేవిధంగా కౌన్సిలర్ అభ్యర్థులకు భారీగా తాయిలాలు అందజేశారు, మభ్యపెడుతున్నారని చెప్పి ఆరోపణలు కూడా ఉన్నాయి. ఉమ్మడి నల్గొండ జిల్లాలో కనుక పరిశీలిస్తే మొత్తం కార్పొరేటర్లు అదేవిధంగా కౌన్సిలర్లకు సంబంధించి 8 మందిని ఉపసంహరణకు భారీగా తాయిలాలు ఇచ్చారు. అదేవిధంగా కొన్ని చోట్ల కిడ్నాప్ చేయించి మరీ ఉపసంహరణ చేయించుకునే విధంగా కూడా ఒత్తిడి తీసుకొచ్చారంటూ బీఆర్ఎస్ పార్టీ అయితే ఆరోపిస్తుంది. కోదాడ మున్సిపల్ పరిధిలో ఒక వార్డు కౌన్సిలర్ ని కిడ్నాప్ చేయించారు కౌన్సిలర్ అభ్యర్థిని అంటూ కూడా బొల్లం మల్ల యాదవ్ స్థానిక పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. మరొక వైపుకు చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలో కౌన్సిలర్ ని ఒత్తిడి తీసుకువచ్చి కూడా ఇటు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యే విధంగా ఏకగ్రీవం చేసేందుకు చర్యలు చేపట్టారంటూ కూడా ప్రధాన రాజకీయ పార్టీలు ఒకదానిపై ఒకటి ఆరోపించుకుంటున్న నేపథ్యం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా పరిశీలిస్తే 2996 కార్పొరేషన్ అదేవిధంగా మున్సిపల్ కు సంబంధించినటువంటి అభ్యర్థులకు సంబంధించి స్క్రూటినీ ప్రక్రియలో భాగంగా చాలా వరకు విత్డ్రాలు స్వచ్ఛందంగా చేసుకోగా మరికొన్ని చోట్ల అయితే బలవంతంగా ఇటు గొడవలకు ఘర్షణలకు దిగి కూడా వారినంతా కూడా విత్డ్రా చేసే విధంగా చర్యలు చేపట్టారంటూ కూడా ఆరోపణలు అయితే వెల్లువెత్తుతున్నాయి. దీంట్లో ఉద్రిక్త పరిస్థితులు అయితే కొన్ని చోట్ల కొనసాగుతూ వస్తుంది. ఇటు మిర్యాలగూడతో పాటు దేవరకొండ మున్సిపల్ నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి మున్సిపాలిటీలలో కూడా పరిస్థితి అయితే ఇటు బీఆర్ఎస్ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మధ్య పచ్చిగడ్డేస్తే బగ్గుమనే విధంగా ఉందని కూడా చెప్పొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి 2996 వార్డులకైతే ఎన్నికల ప్రక్రియ 11వ తేదీకి సంబంధించిన ఎన్నికలకు పూర్తి స్థాయిలో ఓటర్ శాతాన్ని పెంచేందుకు ఎన్నికల కమిషనర్ అయితే ప్రత్యేకంగా చర్యలు అయితే చేపడుతున్నారు. ఈ ఓట్లకు సంబంధించి 13వ తేదీన లెక్కింపు కొనసాగుతోంది. మొత్తం మున్సిపాలిటీలో 52.43 లక్షల మంది ఓటర్లు తమ ఓటు హక్కును ప్రశాంతమైన వాతావరణంలో వినియోగించుకునే విధంగా పూర్తి స్థాయి చర్యలు అయితే కొనసాగుతున్నాయని చెప్పొచ్చు.
Thank you for the update Venkatareddy.